うすげえ యోధునికి స్వాతంత్ర సమర యోధుని సద్గుణాల జ్ఞానశైలికి సాహిత్య పేలో సంస్కారికి సర్వే పల్లి రాధకృష్ణకు వందనాలు మా వందనాలు సర్వే పల్లి రాధ కృష్ణకు మా వందనాలు సర్వే పల్లి రాధకృష్ణకు వందనాలు వంద నాలుగు మా వందనాలు వేద భూమిలో పుట్టినందుకు వేదాలను చదివినందుకు వేదాలను చదివి చదివినందుకు వేదాలను చదివినందుకు సకల జ్ఞానం పొందినందుకు సద్గురువుగా ఎదిగినందుకు సర్వే పల్లి రాధ వందనాలు మా వందనాలు సర్వే పల్లి రాధ కృష్ణకు వందనాలు మా పరిపూర్ణ తర్కారాన్ని పరిపక్వత తత్వవేతకి పరిపక్వత తత్వవేతకి పరిపక్వత తత్వవేత్త ప్రొఫెసరుకు ప్రపంచకు వంద మా వంద సర్వే పల్లి రాధ కృష్ణకు వంద నాలుగు మా వందనాలు ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలరుకు ఆక్స్ఫర్డు ప్రొఫెసరుకు ఆక్స్ఫర్డు ప్రొఫెసరుకు మార్క్స్వాడు ప్రొఫెసరుకు బనారాసు వైస్ ఛాన్సలర్కు బనారాసు వైస్ ఛాన్సలర్కు భారతరత్న పొందినందుకు సర్వే పల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు సర్వే పల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు మైసూరు యూనివర్సిటీకి ప్రొఫెసరుగా ఉన్నందుకు ప్రొఫెసరుగా ఉన్నందుకు ప్రొఫెసరుగా ఉన్నందుకు మానవీయ విలువలు నేర్పినందుకు మానవీయ విలువలు నేర్పినందుకు ఢిల్లీ యూనివర్సిటీ పొందినందుకు సర్వే పల్లి రాధ కృష్ణకు వందనాలు మా వందనాలు సర్వే పల్లి రాధకృష్ణకు వందనాలు మా వందనాలు భారత ప్రథమ ఉపరాష్ట్రపతికి బావి తరాల స్మృతి దాతకి బావి తరాల స్మృతి బావి తరాల భారత ద్వితీయ రాష్ట్రపతికి భవిష్యత్తు చెప్పిన తత్వవేత్త సర్వే పల్లి రాధ వందనాలు మా వందాలు సర్వే పల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు అసమాన బోధకుడికి అసాధారణ ప్రజ్ఞాశలి అసాధారణ ప్రజ్ఞాశీలి అసాధారణ ప్రజ్ఞాశలి ఆదర్శ ఆచారునికి ఆదర్శ ఆచారునికి అఖండ జ్ఞాన దివ్యమూర్తికి సర్వే పల్లి రాధ వందనాలు మా వందర్వే పల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందానాలు రాటులేన జ్ఞానదాతకు రాజంగ పరిషత్తు సభ్యునికి రాజంగ పరిషత్తు సభ్యునికి రాజంగ పరిషత్తు సభ్యునికి రాజనీతిగా రాజ్యనీతి వెలిగినందుకు రారాజుగా నిలిచినందుకు సర్వే పల్లి రాధకృష్ణకు కృష్ణకు మా వందర్వే పల్లి రాధ కృష్ణకు వంద మా వందనాలు వేదంత విజ్ఞాన గాని ఎన్నో డాక్టరేట్లు పొందినందుకు ఎన్నో డాక్టరేట్లు పొందినందుకు ఎన్నో డాక్టరేట్లు పొందినందుకు దౌత్యవేతగా రాణించినందుకు దౌత్యవేతగా రాణించినందుకు దేశభక్తిని చాటినందుకు సర్వే పల్లి రాధ కృష్ణకు వందనాలు మా వందనాలు సర్వే పల్లి రాధ కృష్ణకు వందనాలు మా వందనాలు భారతీయ తత్వాన్ని రాసినందుకు భారత గౌరవం పెంచినందుకు భారత గౌరవం పెంచినందుకు భారత గౌరవం పెంచినందుకు బుద్ధులు నేర్పినందుకు విద్యా బుద్ధులు నేర్పినందుకు విశ్వజ్ఞానాన్ని అందించి నందు సర్వే పల్లి రాధాకృష్ణకు వందనాలు మా వందనాలు సర్వే పల్లె రాధ కృష్ణకు వందనాలు మా వందనాలు ఉపాధ్యాయుడిగా పురించినందుకు ఉత్సాహాన్ని రికెర్తించిన ఉత్సాహాన్ని రికెర్తించిన ఉత్సాహాన్ని రికెర్తించిన ఉద్దండ పిండం ఎదిగినందుకు ఉద్దండ పిండం ఎదిగినందుకు ఉపాధ్యాయ దినోత్సవం జరిగినందుకు సర్వే పల్లి రాధ వందనాలు మా వందనాలు సర్వే పల్లి రాధకృష్ణకు వంద राधा कृष्ण को जोह सर्वे बल्ले राधा कृष्ण को महानी लालोचने विधानसा महानी लालोचने विधानसा महानी लोचने विधानदम वाचिंग फॉर मोर अपडेट सब्सक्राइब टू माय चैनल చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం ఏ సెన్ ట్వంటీ ఫోర్ టీవీ న్యూస్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ